ఎవరన్నా తీసుకున్నది ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం నల్లాల పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలతో మరి ఇవి మసీదుపురం వీరేస్ అన్నవి మరి వారి దగ్గర నుంచి అయితే కొనుగోలు చేశారట. అక్షరాల వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, ఒక లక్ష పద్దెనిమిది పద్దెనిమిది. ఏ రోజు తీసుకున్నారు? అవునవునా, రైట్ ఫ్రెండ్స్. మరి ఓనర్లు అయితే మనకు అందుబాటులో వెళ్ళారు. కానీ ఎదురు మనం ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం వీటిని. ఆయన ఒకటి ముప్పై ఐదు అని చెప్తుండే, కానీ వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్, ఒక లక్ష పద్దెనిమిది వేలకు కానీ మరి ఇచ్చారట. చూశారు కదా అప్పుడు మరి ఎద్దుల వివరాలు కూడా. అలాగే ఇంకా చూడమంటే మరి లాస్ట్ ఎండ్ స్క్రీన్లో మరి వీటి వీడియో కూడా వస్తుంది, ఎవరు చూడండి. మరి మరొకసారి చెప్తున్నా, రెండు కూడా కేవలం నల్లాల పళ్ళతో ఉన్నటువంటి పళ్ళ సైజ్ దేశపు సీమ దూడలు లక్ష పద్దెనిమిది వేలకు ఒక లక్ష పద్దెనిమిది వేలకు మరి అమ్ముడైతే పోయాయట. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలాగే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత ఫ్రెండ్స్. మరి కల్ కర్నూలు డిస్టిక్ ఏపీ. లాస్ట్ ఎండ్ స్క్రీన్లో మీకు వీటి వీడియో వస్తుంది చూడండి. మరి ఎవరు కూడా కావాలనుకుంటే చూడండి వివరాల కోసము.